పంచ కేదారాలు. కురుక్షేత్రం యుద్ధం ముగిసిన తరువాత పాండవులు బ్రహ్మహత్యాపాతకం, దాయాదులను చంపిన పాపం పోగొట్టుకోవడానికి శివదర్శనానికి వెళ్లారు. వారికి దర్శనం ఇవ్వడానికి ఇష్టపడని ఈశ్వరుడు కాశీ విడిచి నంది రూపం ధరించి ఉత్తర దిశగా పయనమయ్యాడు. పాండవులు పట్టు వదలక వెంబడించగా గుప్త కాశీ ప్రాంతంలో నంది రూపంలో కనిపించిన ఈశ్వరుని పట్టుకోవడానికి భీమసేనుడు ప్రయత్నించగా ఈశ్వరుడు మాయమయ్యాడు. అప్పుడు ఈశ్వరుని శరీర భాగాలు ఐదు చోట్ల ప్రతిష్ఠితమై అవి పుణ్యక్షేత్రాలుగా భాసిల్లాయి. శివపురాణంలో వర్ణించబడిన పంచకేదారాలను పంచారామాలని పిలుస్తుంటారు. అవి వరుసగా Kedarnath, Tungnath, Rudranath, Madmaheshwar, Kalpeshwar. నేపాల్లోని గోరఖనాథ్ తెగవారు పంచకేదారయాత్రకు అత్యంత ప్రాధాన్యతిస్తారు. భారతీయులు ఈ యాత్రకు ప్రాధాన్యతిస్తారు. కాఠ్మండ్లోని పశుపతినాథ్ ఆలయ నిర్మాణానికి ఈ పంచకేదారాల నిర్మాణానికి పోలికలుంటాయి. ముందుగా మనం Kedarnath ఆరామం గురించి తెలుసుకుందాం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రసిద్ధి చెందింది పంచకేదారాలలో మొదటిది Kedarnath. పాండవులకు అందకుండా పారిపోయిన Shiva మూపుర భాగం ఉన్న చోటు ఇది. ఇందుకు నిదర్శనంగా ఇక్కడి లింగం ఎనిమిది గజాల పొడవు, నాలుగు గజాల ఎత్తు, నాలుగు గజాల వెడల్పు ఉంటుంది. ఇక్కడి లింగం త్రిభుజాకారంలో ఉంటుంది. పాండవులు తమ అంతిమ దశలో స్వర్గారోహణ ఇక్కడి నుంచి ప్రారంభించారు. శంకరాచార్యులు మోక్షం పొందిన క్షేత్రం ఇదే. సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరచి ఉంచే ఈ ఆలయం ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ నాడు తెరుస్తారు. కార్తీక మాసంలో వచ్చే యమద్వివిధియ నాడు మూసివేస్తారు. ఈ మధ్యకాలంలో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని యూకీ మఠానికి తరలించి అక్కడ పూజాధికాలు నిర్వహిస్తారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి పదకొండు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. Rishikesh వరకు రైలు మార్గం ఉంటుంది. అక్కడి నుంచి దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం రోడ్డు మార్గంలో ప్రయాణించి గౌరీకుండ్ చేరుకుని అక్కడి నుంచి శిఖరానికి పద్నాలుగు మైళ్ళ దూరం కాలినడకన చేరాలి. కానీ భక్తులు అనేక మంది డోలీలు, గుర్రాలపై ప్రయాణించి ఆలయ దర్శనానికి చేరుకుంటారు. రెండోది Tungnath. పంచకేదారాలలో రెండవది Tungnath. Shiva చేతులు లింగ రూపంలో వెలిసిన క్షేత్రం ఇది. ఇది సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. కేదారానికంటే ఎత్తైన ప్రదేశం ఇది. తుంగనాథుడంటే శిఖరాలకు అధిపతి అని అర్థం. ఈ ఆలయంలోని లింగం ఒక అడుగు ఎత్తున చేతులను పోలి ఉంటుంది. స్వల్పంగా ఎడమవైపుకు వాలి ఉంటుంది. గర్భగుడిలో Shiva తో వ్యాస, గణపతి, అష్టధాతు విగ్రహాలు ఉంటాయి. ప్రమదగణాల విగ్రహాలు ఉంటాయి. పాండవుల చిత్రాలు గోడపై చెక్కి ఉంటాయి. ఆలయానికి కుడివైపున పార్వతీదేవి ఆలయం ఉంటుంది.
వేరొక వైపున ఐదు ఆలయాలు ఉంటాయి. అవి పంచకేదారాల ఆలయ నమూనాలు. ఈ ఆలయాన్ని అర్జునుడు నిర్మించారని స్థల పురాణం చెప్తోంది. శీతాకాలంలో ఉత్సవ విగ్రహాలను ముకునాథ్ మఠానికి తరలించి పూజలు నిర్వహిస్తారు. ఇక మూడవది Rudranath. పంచకేదారాలలో మూడవది Rudranath. నంది రూపంలో ఉన్న Shiva ముఖభాగం వెలసిన చోటు ఇదే. అరమోడ్పు కన్నులతో భువన మోహనంగా ముఖలింగం రూపంలో ఉండే స్వామిని నీలకంఠ్ మహదేవ్ అని భక్తులు పిలుస్తారు. తెల్లవారుజామున అభిషేక వేళలో స్వామి వెండి తొడుగు తొలగిస్తారు. నిజరూప దర్శనానికి భక్తులు ప్రాధాన్యత ఇస్తారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి ఏడు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయానికి వెనుక భాగంలో వైతరణీ నది ప్రవహిస్తుంటుంది. ఇక్కడకు వచ్చే భక్తులు తమ పూర్వీకులకు మోక్షం ప్రసాదించమని వేడుకుంటారు. ఈ ఆలయానికి సమీప గ్రామం గోపేశ్వర్. గోపేశ్వర్ నుంచి ఇరవై నాలుగు మైళ్ళు క్లిష్టమైనటువంటి కొండదారిలో కాలినడకన ప్రయాణించి ఆలయానికి చేరాలి కనుక పంచకేదారాలలో ఇది చాలా కష్టతరమైనదిగా భావిస్తారు భక్తులు. శీతాకాలంలో ఇక్కడి విగ్రహాలను గోపేశ్వర్కు తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. నాలుగవది మధ్యమహేశ్వర్. పంచకేదారాలలో నాలుగవది మధ్యమహేశ్వర్. విశ్వనాథుని నాభీభాగం లింగంగా వెలసిన క్షేత్రం ఇది. నంది రూపంలో ఉన్న ఈశ్వరుని భీమసేనుడు పట్టుకున్న గుప్తకాశీకి ఇరవై నాలుగు మైళ్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం ఎత్తు సముద్రమట్టానికి పదకొండు వేల నాలుగు వందల డెబ్బై అడుగులు. ఈ ఆలయానికి ఎడం వైపున రెండు చిన్న ఆలయాలు ఉన్నాయి. ఒకటి పార్వతీదేవిది, ఒకటి అర్ధనారీశ్వరునిది. ఈ మూడు ఆలయాలను భీమసేనుడు నిర్మించాడని చెప్తారు. ఆలయానికి కుడివైపున చలువరాతితో నిర్మించిన సరస్వతీదేవి ఆలయం ఉంటుంది. శీతాకాలంలో ఇక్కడ విగ్రహాలను యూకీ మఠానికి తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. ఇక ఐదవ క్షేత్రం కల్పనాథ్. పంచకేదారాలలో చివరిది కల్పనాథ్. ఈ ఆలయం సముద్ర మట్టానికి ఏడు వేల నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. Rishikesh బద్రీనాథ్ రోడ్డు మార్గంలో పన్నెండు కిలోమీటర్లు ప్రయాణించి ఈ ఆలయం చేరుకోవచ్చు. Shiva జటాజూటం ఇక్కడ లింగ రూపంలో వెలసిందని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయంలో సంవత్సరమంతా పూజలు నిర్వహిస్తారు. కోటలపై దట్టమైన అడవుల మధ్య చిన్న గుహలో వెలిసిన ఈ స్వామిని జటేశ్వర్ అని భక్తులు పిలుస్తారు. అత్రి అనసూయల పుత్రుడైన దుర్వాస మహర్షి ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కల్పవృక్షం కింద తపస్సు చేసి Shiva నుంచి అనేక వరాలు పొందాడని ప్రతీతి. చూశారండి, ఆధ్యాత్మికమైన భావన మనసులో తొణికిసలాటం లేదు చూడాలని. ఇలాంటి ఎన్నో అద్భుతమైన అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాలని సూచనల్ని మాకు అందించడం. తప్పకుండా అందిస్తారు కదా.